పెద్దన్నారు ఇది వాళ్ళ పెట్టాలని అనుకోండి ఎక్కడ గొడవ వెల్లులా వస్తున్నారా ఇక్కడ వాళ్ళు కాదు చావును ఇంకో ఫోన్ తీసుకొచ్చి లైవ్ చేయవచ్చు కదా వారికి వాళ్ళకి కానీ బాబాయ్ వాళ్ళకి ఫోన్ ఉందా అరే నీ ఫోన్ లేదు అది

తగలబెడతారు చూడు బండి మనకేం కాదు ఆ టీడీపీ పోలీసులు పోలీసులు ఇప్పుడు దాకా ఉన్నారు కర్ర కర్రీడు తలా కర్ర పట్టుకున్నారు అదిగో మన టీడీపీ వాళ్ళే మనంటారు

వెల్లు వస్తున్నారా ఇక్కడ వాళ్ళు కాదు సార్ ఇంకో ఫోన్ చేసుకొచ్చి లైవ్ చేయవచ్చు కదా పిన్నోళ్ళకి కానీ బాబాయ్ వాళ్ళకి அரா அது கொடுூர் ஷாப்பு అది కళ్ళ పట్టుకున్నాడు అయ్యోనే రాదా పోయి మీ మీద వచ్చేయమ ఎందురా అయ్యో నందు కూర్చో పోలీసులనారగా ఏమంది చాడు మూసినా వీడియో కావదే ఎందుకు కరీం కరీం షాపు

మనకేం కాదు మా టీడీపీ వాళ్ళు ఇళ్ళు పోలీసులు ఇప్పుడు దాకున్నారు కర్రీడు తలా కర్ర పట్టుకున్నారు అదిగో మన టీడీపీ వాళ్ళే మనంటారు

వెల్లు వస్తున్నారా ఇక్కడ వాళ్ళు కాదు సార్ ఇంకో ఫోన్ తీసుకొచ్చి లైవ్ చేయవచ్చు కదా వారికి పిన్ కానీ బాబాయ్ వాళ్ళకి ఫోన్ और 니 ফোন लेदारा आई करवाला लावते अरे बट उतर रे कोळूर छापा आ कोळूर छापा सगळे पटक

అదిగో సోబా మనం కారణబడలు ఉన్నారు మనల్ని